పుష్ప 2 రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనకు సంబంధించి సోషల్ మీడియాలో కొంతమంది చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని పోలీసు శాఖ చాలా తీవ్రంగా పరిగణించింది. అల్లు అర్జున్ థియేటర్కు చేరుకోకముందే అక్కడ తొక్కిసలాటకు సంబంధించినటువంటి ఘటన జరిగిందని, రేవతి గారు అప్పటికే అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఉన్నారని, ఆమెను బయటకు తరలిస్తున్నటువంటి ఒక వీడియోను సోషల్ మీడియాలో క్రియేట్ చేసి ప్రచారం చేస్తున్న విషయాన్ని హైదరాబాద్ పోలీసులు చాలా సీరియస్గా కన్సిడర్ చేశారు. దానికి సంబంధించి ఒక తీవ్రమైన హెచ్చరికను కూడా వాళ్ళు ఎక్స్ వేదికగా పంచుకోవడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుడు సమాచారం, ప్రజలను అపోహలకు గురిచేసే విధంగా వీడియోలు పోస్ట్ చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. అల్లు అర్జున్ రాకముందే తొక్కిసలాట జరిగినట్టు కొందరు తప్పుడు వీడియోలు పోస్ట్ చేసే అంశం మా దృష్టికి వచ్చింది. ఈ ఘటనపై విచారణ క్రమంలో తెలిసిన నిజాలను వీడియో రూపంలో ఇప్పటికే పోలీసు శాఖ ప్రజల ముందు ఉంచింది. అయినా కొందరు ప్రజలను తప్పుదోవ పట్టించేలా అర్జున్ రాకముందే తొక్కిసలాట జరిగినట్టు క్రియేట్ చేసిన కొన్ని వీడియోలను ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన విషయం మా దృష్టికి వచ్చింది. కేసు విచారణ జరుగుతున్న సమయంలో ఇలాంటి ఉద్దేశపూర్వక తప్పుడు ప్రచారాలు చేసే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటాం. ఈ విషయంలో పోలీసు శాఖను బద్నాం చేసే విధంగా తప్పుడు ప్రచారం చేస్తే చాలా సీరియస్గా పరిగణించాల్సి వస్తుంది. ఒక అమాయకురాలు మరణం, ఒక పిల్లవాడి ప్రాణానికి ప్రమాదం సంభవించిన ఈ కేసులో పోలీసు శాఖ ఎంతో నిబద్ధతతో విచారణ జరుపుతోంది. దానిని ప్రశ్నించేలా అసత్య ప్రచారాలు, అభూత కల్పనలతో సోషల్ మీడియాలో ఎవరైనా ప్రచారం చేస్తే సహించేది లేదంటూ ఈ ఎక్స్ వేదికగా ఉన్న పోస్ట్లో వాళ్ళు షేర్ చేశారు. ఈ ఘటనకు సంబంధించి ఏ పౌరుడి దగ్గరైనా ఆధారాలు, అదనపు సమాచారం ఉంటే పోలీసు శాఖకు అందించవచ్చు, కానీ సొంత వ్యాఖ్యానాలు చేయవద్దని పోలీసు శాఖ తరపున విజ్ఞప్తి చేస్తున్నామనే సమాచారాన్ని ఇందులో పొందుపరిచారు. సో తగ్గేది లేదు అన్నట్లు అల్లు అర్జున్ అభిమానులు ఈ విధమైన ఫేక్ ప్రచారాలు చేయడం ఎక్కడైనా విరమించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలిసి తెలియక అమాయకులు అటువంటి పోస్టులను రీషేర్ చేసినప్పటికీ వాళ్ళు కూడా పోలీసు శాఖ చేపట్టే చర్యలకు బాధ్యులు కావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో ముఖ్యంగా సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ తరహా తప్పుడు ప్రచారం మీద ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది.